శ్రీ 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 ఉమామహేశ్వరి దేవి సహిత ఉత్తరేశ్వర స్వామి వారి దేవాలయ చరిత్ర తెలుసుకుందాం ఈరోజు. ముందుగా నాగావళి నది యొక్క చరిత్ర తెలుసుకుందాం. నాగావళి నది చరిత్ర. అది ద్వాపర యుగం. బలరామస్వామి తన నాగలితో పొలం దున్నుచుండగా తన నాగలి నుంచి ఒక చిన్న నీటి ప్రవాహం పుట్టినది. అది చూసి ఈ నీటి ధారకు ఒక పేరు పెట్టదలిచారు. బలరామస్వామి నాగలి నుంచి పుట్టింది కనుక ఆ యొక్క నీటి ప్రవాహానికి నాగావళి అని నామకరణం చేశారు. అప్పటి నుంచి ఆ నీటి ధార ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఒక నదిలా మారి విస్తరించడం జరిగింది. ఇక దేవాలయ చరిత్ర విషయానికి వస్తే, దేవాలయ చరిత్ర: ఒకనాడు బలరాముడు శ్రీకృష్ణుడు ఇద్దరును ఈ నది ఎంతవరకు ప్రవహిస్తుందో చూడాలని అనుకున్నారు. నది వెంట అలా నడుచుకుంటూ వస్తూ నది ఒడ్డున లింగాలు స్థాపించడం మొదలుపెట్టారు. అలా స్థాపిస్తూ సిక్కోలు పట్టణానికి చేరువలో బలగా అనే ప్రాంతంలో శివస్వరూపం దర్శనం ఇచ్చి అలాగే ఆ స్వరూపం భూమిలోకి వెళ్ళిపోయింది. అది చూసి బలరామకృష్ణులు ఇద్దరూ పరుగున వచ్చేసరికి అక్కడ ఒక నేరేడు రంగు గల సాలగ్రామలింగం ఉత్తరముఖంగా దర్శనం ఇచ్చింది. అదియును జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి సోమవారం. సోమవారం సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే బలరామకృష్ణులకు దర్శనం ఇవ్వడం, అది వారు ఎంతో మహాభాగ్యంగా భావించి ఆ లింగాన్ని బయటకు తీసేసరికి ఆ లింగం ప్రక్కన అమ్మవారు కూడా దర్శనం ఇవ్వడం జరిగింది. అది చూసి బలరామకృష్ణుడు ఎంతో సంతోషించి అమ్మవారి విగ్రహం కూడా బయటకు తీశారు. ముందుగా స్వామివారి సాలగ్రామ లింగాన్ని స్థాపన చేసి దాని ప్రక్కన అమ్మవారి విగ్రహాన్ని కూడా స్థాపన చేసి ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పుడే స్వామివారికి నామకరణం కూడా చేయడం జరిగింది. స్వామి భూగర్భంలో ఉత్తరముఖంగా దర్శనం ఇవ్వడం వలన ఉత్తరేశ్వర స్వామి అని అన్నారు. అమ్మవారు ఉమాదేవి కాబట్టి ఉమామహేశ్వరిగా నామకరణం చేసి అదే రోజు స్వామివారి కళ్యాణం చేయడం జరిగింది. అప్పుడు స్వామికి ఆలయాన్ని బలరామకృష్ణులు కట్టినట్లు చరిత్ర మనకు చెబుతుంది. అప్పటి నుంచి అక్కడ ఉన్న ప్రజలు, రాజులు స్వామికి సేవలు చేయడం మొదలుపెట్టి పూజలు చేయడం జరిగింది. అయితే కాలక్రమంలో ద్వాపరయుగం అంతంలో ఆ నాగావళి నది పొంగి ఆ దేవాలయము ఆ నదీ గర్భంలోకి వెళ్ళిపోయింది. ఇలా చాలా సంవత్సరాల తర్వాత ఆ ప్రాంతంలో ఉన్న ఒక జంగమయ్యకి సాక్షాత్తు స్వామే కలలో కనిపించి ఈ గ్రామానికి ప్రక్కన ఉన్న నదీ గర్భంలో ఉన్నానని, తనను బయటకు తీయవలసిందిగా ఆజ్ఞాపిస్తూ తను ఉన్న దేవాలయం స్థలం జంగమయ్యకు చెప్పేటప్పుడు ఆ జంగమయ్య గ్రామ ప్రజలందరినీ తీసుకుని పోయి స్వామి చెప్పి ఉన్న స్థలం వద్దకు వెళ్ళి తవ్వగా అతి తేజోవంతమైనటువంటి నేరేడు పండు రంగుగల ఒక సాలగ్రామ లింగం దర్శనం ఇచ్చింది. దానిని లోపల నుంచి బయటకు తీయగా దాని ప్రక్కన అమ్మవారి విగ్రహం, దాని కుడివైపున వినాయకుడి విగ్రహం దర్శనం ఇచ్చాయి. వాటిని సద్బ్రాహ్మణులను పిలిపించి సంప్రోక్షణ చేసి పూజలు చేసి స్వామిని నదిలో నుంచి గ్రామంలోనికి తేవడానికి అక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా నిర్ణయించారు. ఆ నదిలో ఒక రాతి శాసన స్తంభం కూడా కనిపించింది.
అది సాక్షాత్తు శ్రీకృష్ణుడే రాసిందిగా చెబుతారు. అది చదివిన బ్రాహ్మణులు అక్కడ ఉన్న భక్తులకి ఆ స్వామి యొక్క వృత్తాంతం మొత్తం చెప్పడం జరిగింది. అకస్మాత్తుగా అక్కడికి నీరు ఎక్కువగా రావడంతో ఆ శాసనాన్ని అక్కడే విడిచిపెట్టి ఆ యొక్క ప్రతిమలను తీసుకుని వెళ్ళిపోవలసి వచ్చింది. అది కూడా జ్యేష్ఠమాసం కావడం చాలా విశేషం. అప్పుడు శాసనంలో ఉన్న ప్రకారం బ్రాహ్మణులు ఆ యొక్క గ్రామంలో జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి, అది కూడా సోమవారం కావడం ఇంకొక విశేషం. మళ్లీ స్వామికి ప్రాణప్రతిష్ఠ చేసి ఒక ఆలయాన్ని నిర్మించారు. ఆలయానికి ఏ జంగమయ్యకైతే స్వామి కలలో కనిపించి నదీ గర్భంలో ఉన్నానని చెప్పారో ఆ స్వామినే ఆలయ అర్చకునిగా నియమించారు. అలనాటి నుంచి నేటి వరకు ఆ జంగమ వంశీకులే అర్చకులుగా ఉంటున్నారు. నాటి నుంచి కృష్ణుడు రాసిన శాసనం ప్రకారం స్వామి కార్యక్రమాలు జరిపిస్తున్నారు. స్వామివారి కళ్యాణం జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు అంగరంగ వైభవంగా జరిపిస్తున్నారు. ఇక మిగిలిన కార్యక్రమాల విషయానికి వస్తే భాద్రపదంలో విశ్వేశ్వర నవరాత్రి మహోత్సవములు, ఆశ్వేజ మాసంలో ఉమామహేశ్వరి దేవి శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. కార్తీక మాసంలో అయితే స్వామివారిని లక్షల సంఖ్యలో దర్శనం చేసుకుంటారు. మహా విశేషమైన పూజలు జరుగుతాయి. మహాశివరాత్రి నాడు స్వామికి వేకువజామున 1,00,000 బిల్వార్చన మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేసిన తర్వాత భక్తులు పూజలు అభిషేకాలు చేయడం జరుగుతుంది. ఇక రాత్రి 12 గంటలకు స్వామి లింగోద్భవన చేస్తారు. ఆ దృశ్యం కనుల పండుగగా ఉంటుంది. ఇక్కడతో ఈ వృత్తాంతం సమాప్తం. ఓం నమః శివాయ. హరహర మహదేవ శంభో శంకర పార్వతి పతయే నమః.